రక్షక భటుల్ని భక్షక భటులుగా మార్చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీస్ సర్వీస్ని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ రివెంజ్ సర్వీస్గా మార్చేశారు. అలాగే ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ని ఇండియన్ పోలీస్ పనిష్మెంట్ సర్వీస్గా ఈరోజు మార్చేసిన పరిస్థితి. యాక్చువల్గా దేశమంతా ఈ బిఎన్ఎస్ యాక్ట్ని, భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని ప్రజల కోసం వాడితే వీళ్ళేంటంటే బిఎన్ఎస్ యాక్ట్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని బాబు రాజకీయ న్యాయ సంహిత యాక్ట్ కింద మార్చేశారు. ఎంత దురదృష్టకరమైన పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అసలు నిష్పక్షపాతంగా డ్యూటీ చేసే కాకి దుస్తులను ఈ రోజు ఎల్లో దుస్తులుగా ఈ కూటమి ప్రభుత్వం మార్చేసిన పరిస్థితి. ఈ మూడు సింహాలు బెల్ట్ పెట్టుకున్న పోలీసుల్ని మూడు పార్టీలకి తొత్తులుగా మార్చేయడమే కాకుండా వాళ్ళ చేతుల్లో కీలు బొమ్మలుగా పోలీసుల్ని మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. యాక్చువల్గా ధర్మానికి ప్రతీక అశోక చక్రం. అలాంటి అశోక చక్రాన్ని ధరించిన పోలీసుల్ని అధర్మానికి ప్రతీకగా ఈ కూటమిలో ఉన్న నాయకులు మార్చేశారు. ఎంత దారుణమైన పరిస్థితిలో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత దుస్థితిని, ఇంత ఘోరమైన పరిస్థితిని కల్పించిన పాపం మాత్రం ఈ రాష్ట్ర అధినాయకత్వాన్ని కూటమిలోని నాయకులకే చెల్లుతుందని తెలియజేస్తూ ఉన్నాను. చూసాం, కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో కూడా చెప్పడం జరిగింది. తన సొంత సర్వేలో కూడా ప్రజలు ఇచ్చిన నివేదికలో పోలీస్ శాఖ ఎంతగా దిగజారిపోయిందో 20 స్థానాలు ఒక్కొక్క శాఖలు పెట్టుకొని వేస్తే అందులో 20వ స్థానానికి పోలీస్ శాఖ దిగజారిపోయిన పరిస్థితి మనం చూసాము. ఎంత ఘోరంగా వీళ్ళు పాలనలో ఫెయిల్ అయ్యారు అనడానికి కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను. మహిళలపై అరాచకాలు నియంత్రించడంలో ఫెయిల్ అయ్యారు. అలాగే చిన్నారులపై అఘాయిత్యాలు నియంత్రించడంలో ఫెయిల్ అవ్వడం జరిగింది. ఆడబిడ్డలపై రేపులను నియంత్రించడంలో ఫెయిల్ అయ్యింది. అలాగే అక్రమ మద్యం అరికట్టడంలో ఫెయిల్ అవ్వడం జరిగింది. అలాగే బెల్ షాప్స్ అరికట్టడంలో ఫెయిల్ అవ్వడమే కాకుండా ఈరోజు చూసుకుంటే డ్రగ్స్ అరికట్టడంలో కూడా ఫెయిల్ అవ్వడం జరిగింది. అలాగే గంజాయి విచ్చలవిడిగా పారుతూ ఉండే పరిస్థితి ఈ రాష్ట్రంలో. గంజాయి సరఫరాని అలాగే గంజాయి ఉత్పత్తిని అరికట్టడంలో ఈ రాష్ట్రంలో గంజాయి లేకుండా చేయడంలో కూడా ఫెయిల్ అయింది. ఈ రాష్ట్రంలో ర్యాగింగ్ నిర్మూలనలో కూడా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈవ్ టీజింగ్ అరికట్టడంలో కూడా ఫెయిల్ అయింది. బిఎన్ఎస్ఎస్ చట్టాల అమలులో కూడా విఫలమైన పరిస్థితి మనం చూసాము. అలాగే లా అండ్ ఆర్డర్ కాపాడడంలో కూడా ఈ ప్రభుత్వం విఫలమైంది. అలాగే పోలీస్ శాఖలో రిఫార్మ్స్ తేవడంలో కూడా ఫెయిల్ అయిన పరిస్థితి. పోలీస్ శాఖని ఇతర శాఖలతో కోఆర్డినేషన్ చేయడంలో కూడా ఫెయిల్ అయింది. ప్రజలకు సత్వర న్యాయం అందించడంలో కూడా ఫెయిల్ అయిన పరిస్థితి మనం చూసాము. ఈ ప్రతిపక్షాలను వేధించడమే కాకుండా ఈ పోలీసులతో వాళ్ళ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్స్ ని కూడా వేధించుకునే పరిస్థితిని ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు కల్పించింది. అంటే ఎంత సిగ్గుచేటో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ స్కామ్ కేసు పెట్టారని చెప్పి అడిషనల్ డీజీ స్థాయి అధికారి సంజయ్ని అక్రమ కేసులో జైలుకు పంపడం జరిగింది. అంటే తమ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తులకు కూడా వీళ్ళు వేధిస్తూ అక్రమ కేసులు పెడుతూ జైలుకు పంపుతూ ఉండే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము. అండ్ ఎంత దారుణంగా తమ విధులు తాము నిర్వర్తించుకోకుండా పోలీసుల్ని దిగజార్చేశారు ఈ కూటమిలో ఉన్న నాయకులు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సుప్రీంకోర్టు చేవాట్లు పెట్టింది, హైకోర్టు చేవాట్లు పెట్టింది. అలాగే ఎంతమంది తిడుతూ ఉన్నా వీళ్ళు ప్రజల మీద, ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెడుతూనే ఉంటారు. 1200 అక్రమ కేసులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద ఈ పోలీసులతో ఈ కూటమిలో ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు, కూటమి నాయకులు పెట్టించడం జరిగింది. అసలు మీరు హోంమంత్రి అయ్యాక ఒక్క బాధిత మహిళలు కానీ, ఒక రేప్ జరిగిన అమ్మాయిని కానీ అండగా ఉండడం కానీ, అలాగే ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం కానీ ఎక్కడైనా చేశారా? కనీసం మీ సొంత నియోజకవర్గంలో కానీ, మీ సొంత జిల్లాలో కానీ, ఎక్కడైనా మీ పక్క జిల్లాల్లో కానీ ఎక్కడైనా చేశారా హోంమంత్రి గారు? అంటే ఎంత దారుణంగా లా అండ్ ఆర్డర్ని గాలికి వదిలేశారో అర్థం చేసుకోవచ్చు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.